హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక కొత్త ఇల్లు ఫ్రెండ్స్. ఈ కొత్త ఇల్లు వచ్చేసరికి చాలా అందంగా కట్టడం జరిగింది. లోపల ఇంటీరియర్ వచ్చేసరికి పూర్వకాల రాజులు తమ ఏకాంత మందిరాలు ఎంత సుందరవందనంగా తయారు చేసుకునేవారో అంత సుందరంగా లోపల ఇంటీరియర్ వర్క్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అందంగా ఉంటుంది ఇల్లు. ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. మీరు క్లియర్గా ఒకసారి ఇల్లు మొత్తం చూడండి, చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్దాము. చూడండి, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇంటికి పెద్ద గేట్ ఎంట్రన్స్లో కార్ పార్కింగ్ ఏరియా. కింద టైల్స్ కూడా కలర్ఫుల్ టైల్స్ వేయడం జరిగింది. చూడండి ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. అందమైన ఈ కాకినాడ నగరంలో ఇంత సుందరంగా కట్టిన ఇల్లు ఏది అనేసి అంటే నేను ఇదే అనేసి గట్టిగా చెప్పగలను ఫ్రెండ్స్. ఎందుకంటే మెట్లకి కూడా ఇల్లు టైల్స్ వేయడం జరిగింది. అంత అందంగా కట్టారు ఈ ఇంటిని. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే చుట్టూ కూడా స్పేస్ ఎక్కువ వదిలేరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసేది మెయిన్ డోరు. మెయిన్ డోర్ చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా. రాజుల కోటకి ఎంట్రన్స్లో ఆర్చ్ ఎలా ఉంటుందో అంత అందంగా కనిపిస్తుంది. ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే పైన పాల్ సీలింగ్ చూడండి, ఫైబర్ పాల్ సీలింగ్, అది సూపర్గా ఎక్సలెంట్గా చాలా షైనింగ్ ఎక్కువగా కనిపిస్తుంది చూడండి. అలాగే ఈ పిల్లర్ మొత్తం కూడా గ్రానైట్ వేయడం జరిగింది. చూడండి ఎంట్రన్స్ డోర్ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు మనం లోపలికి వచ్చాము ఫ్రెండ్స్. కింద ఫ్లోరింగ్ టైల్స్ చూడండి, కింద ఫ్లోరింగ్ టైల్స్ మనం నించుంటే మన ఫేస్ మొత్తం, మన బాడీ మొత్తం ఆ దాంట్లో కనిపిస్తుంది. అంత అందంగా బ్రాండెడ్ టైల్ వాడడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఇల్లు అయితే కట్టారు. ఇంటీరియర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. A to Z అంతా ఫినిష్ అయిపోయింది వరకు. మీరు రావటం, వచ్చి చూసుకోవడం ఒకసారి మీ కళ్ళతో, వెంటనే మీరు కొనేసుకుంటారు. అంత అందంగా అంత సుందరంగా కట్టారు ఫ్రెండ్స్ ఈ ఇల్లు. ఇప్పుడు చూసేది ఇదంతా హాలు ఫ్రెండ్స్. హాల్లో చూడండి, ఇది పైన పాల్ సీలింగు, అలాగే ఆ ఎలక్ట్రికల్ లైటింగు, మొత్తం అంతా డిజైన్ ఒకసారి మీరు క్లియర్గా గమనించుకోండి. ముచ్చటగా కనిపిస్తుంది, చాలా అందంగా. ఇంటిలో చూస్తే ఇల్లు మొత్తం అలాగా చూస్తూ ఉండాలి అనిపిస్తుంది, అంత అందంగా కట్టడం జరిగింది. చూడండి, ఇది టీవీ కబ్బోర్డ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది TV cupboard area. TV unit మొత్తం ఇక్కడ పెట్టుకోవచ్చు. అలాగే చుట్టూ వాల్ పెయింటింగ్ పేపర్స్ కూడా సూపర్గా వేయడం జరిగింది. ఎక్సలెంట్ బ్రాండెడ్ కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్, అంతా బ్రాండెడ్ వర్కే.
సిమెంట్తో పాటు ఐరన్ కూడా అన్ని బ్రాండెడ్ కంపెనీ నుంచి తేవడం జరిగింది. వర్క్ చాలా ఎక్సలెంట్గా చేశారు ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఫ్లోర్ టైల్స్ ఎలా కనిపిస్తున్నాయో, ఆ ఆర్చ్ చూడండి ఎలా కనిపిస్తుందో ఫ్రెండ్స్. రకరకాల కలర్ఫుల్ లైటింగ్స్ వేయడం జరిగింది. చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా హాలు ఫ్రెండ్స్. హాలే ఎంత స్పేస్ ఇచ్చారంటే చూడండి, బెడ్రూమ్స్ ఇంకెంత స్పేస్ ఉంటుందో మీరే గమనించుకోవాలి. ఇది 210 గజాల్లో అయితే ఈ ఇల్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్. 210 గజాల్లో ఈ ఇల్లు కట్టడం జరిగింది. 3 BHK అంటే 3 గదులు, 3 గదులకి 3 అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే దేవుడి గది, అలాగే డైనింగ్ హాలు, ఒక ఓపెన్ కిచెను. కాకినాడ లాంటి ఈ స్మార్ట్ సిటీలో ఇంత అందమైన ఇల్లు కట్టడం నిజంగా నాకు తెలిసి ఇది ఒకటే అనేసి నేను అనుకుంటాను. ఎందుకంటే నాకే చాలా ఇంట్రెస్టింగ్గా ఈ ఇల్లు చూడాలనిపించింది, అంత బాగా కట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది చూస్తున్నాం కదా, ఆ మిర్రర్ కనిపించే మిర్రర్ ఉన్నది కదా, the touching mirror friends. ఇలా టచ్ చేస్తే ఒక టైప్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఒక టచ్ చేసామనుకో ఒక కలర్ వస్తుంది, ఇంకొకసారి టచ్ చేస్తే ఇంకో కలర్ వస్తుంది, అలాంటి కలర్స్ వస్తాయి. అలాగే ఈ హ్యాండ్ వాష్ చూడండి, హ్యాండ్ వాష్ బౌల్ ఎంత బాగా గోల్డ్ కలర్ బౌల్ వేయడం జరిగింది కదా, చాలా బాగా కనిపిస్తుంది. ఇదంతా హాల్, ఇప్పుడు మనం చూసేదంతా ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది టచింగ్ మిర్రర్. ఇలా టచ్ చేస్తే ఒక కలర్ వెలుగుతుంది, ఇంకొకసారి టచ్ చేస్తే అలా కలర్ వెలుగుతుంది. ఎన్నిసార్లు టచ్ చేసినా కలర్స్ అలా వెలుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే పైన కూడా చూడండి, కలర్ఫుల్ లైటింగ్స్ చాలా మోడర్న్గా కట్టారు ఫ్రెండ్స్. ఈ మోడర్న్ హౌస్ని నిజంగా లగ్జరీగా కట్టారు, లగ్జరీ హౌస్ అనేసి చెప్పచ్చు. ఇలాంటి ఇల్లుని మీరు ఒకసారి చూడటానికి రండి ఫ్రెండ్స్. మంచి బడ్జెట్లో ఉంది, చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉంది. 210 గజాల్లో అయితే ఈ 3 BHK house కట్టడం జరిగింది. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే మాత్రం 40 అడుగుల రోడ్డు, దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు, మంచి రోడ్డు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చూసేది కిచెన్ పక్కన డైనింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది డైనింగ్ హాల్. డైనింగ్ హాల్ కూడా మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కూడా ఎక్కువ ఇచ్చారు చూడండి. ఆ స్టోరేజ్ అంటే కబ్బోర్డ్స్ అది కూడా ఇవ్వడం జరిగింది. ఇది కబ్బోర్డ్స్, డైనింగ్ హాల్ దగ్గర కబ్బోర్డ్స్ ఫ్రెండ్స్ ఇవి చూడండి. ఆ కబ్బోర్డ్స్ కూడా మంచి కలర్ఫుల్ కబ్బోర్డ్స్ వేశారు. డైనింగ్ హాల్కి పాల్ సీలింగ్ చూడండి ఎంత డిజైన్, మంచి డిజైన్ చేశారు. ఇది 210 గజాల్లో అయితే ఈ ఇల్లు కట్టడం జరిగింది.
ఇల్లు మొత్తం ఇంచు టు ఇంచు తీయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్క వాల్కి కలర్ఫుల్ లైటింగ్స్, అలాంటి లైట్స్, కలర్ఫుల్ లైట్స్ వేశారు ఫ్రెండ్స్. అంటే మంచి మంచి ఏరియాస్లో, అంటే బాగా ఎక్కువగా తిరిగే ఏరియాలో అలాంటి కలర్ఫుల్ లైటింగ్స్ వేయడం జరిగింది. ఇప్పుడు చూసేది దేవుడి గది ఫ్రెండ్స్. దేవుడి గది మనం క్లియర్గా గమనించుకుందాము. మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఏది అనేసి అంటే ఇంట్లో దేవుడి గది అనేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అంత దేవుడు మనల్ని ప్రతి క్షణం కాపాడుతాడు కాబట్టి దేవుడి గదిని మనం చాలా మందిరంగా భావించుకోవాలి కదా. ఇదంతా దేవుడి గది. దేవుడి గది చూడండి, మంచి స్పేస్ ఇచ్చారు, స్పేస్ ఎక్కువ ఇచ్చారు కదా దేవుడి గదికి, బాగుంది. దేవుడి గదికి టేక్వుడ్ డోరు ప్లస్ టేక్వుడ్ గుమ్మం కూడా వేయడం జరిగింది. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నాము. కిచెన్ కూడా క్లియర్గా ఒకసారి మనం గమనించేసుకుందాము. ఇది చూసేది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ చూడండి, కలర్ఫుల్ కప్బోర్డ్స్ వేయడం జరిగింది. అలాగే గ్రానైట్, ఇదంతా గ్రానైట్ వేయడం జరిగింది. కలర్ఫుల్ కప్బోర్డ్స్, అవి ఇంకా పేపర్స్ ఓపెన్ చేయాలి ఫ్రెండ్స్. కలర్ఫుల్ కప్బోర్డ్స్ వేయడం జరిగింది కాబట్టి అవన్నీ పేపర్స్ అది జస్ట్ అది ఓపెన్ చేసేస్తే ఒక మంచి కలర్స్ వచ్చేస్తాయి. ఇదంతా కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ కూడా మంచి స్పేస్ ఇచ్చాడు కదా, సూపర్ కిచెన్. ఒక పెద్ద ఫ్యామిలీకి అయితే ఇలాంటి ఇల్లులు చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు మళ్ళీ హాల్లోంచి మనం బెడ్రూమ్స్ అయ్యి చూసుకుందాం వెళ్ళి. మూడు బెడ్రూమ్లు లైన్గా చూసేద్దాం ఫ్రెండ్స్. హాల్లోంచి వెళ్తున్నాం. ఇదంతా హాల్ చూడండి, ఎంత పెద్ద హాల్ ఉందో. 210 గజాల్లో ఒక రాజకోట మందిరంలా కట్టారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. గుమ్మాలన్నీ కూడా చూడండి, బెడ్రూమ్స్ అన్నిటికీ గుమ్మాలు గ్రానైట్ గుమ్మాలే వేయడం జరిగింది. అలాగే విండోస్కి కూడా గ్రానైట్ విండోస్, గ్రానైటే చుట్టూ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా master bedroom. Master bedroom size వచ్చేసరికి చూడండి, క్లియర్గా గమనించుకోండి. మాస్టర్ బెడ్రూమ్ సైజు క్లియర్గా ఒకసారి మీరే గమనించుకోండి. చూడండి ఎంత పెద్ద స్పేస్ కనిపిస్తుందో. ఇది 12 x 13, 12 x 13, ఎంత పెద్ద స్పేస్తో ఈ మాస్టర్ బెడ్రూమ్ ఉందో మీరే ఒకసారి చూడండి, గమనించుకోండి. అలాగే నాలుగు వైపులు మేము చూపిస్తున్నాము, నాలుగు వైపులు గోడలు మీకు చూపిస్తున్నాము, ఒకసారి క్లియర్గా గమనించుకోండి. కప్బోర్డ్స్ కూడా చేసేసే ఉన్నాయి కాబట్టి ఇది రెండోది.
దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉన్నది ఫ్రెండ్స్. 12-13 సైజుతో ఈ బెడ్రూమ్ అయితే ఉంది. అలాగే విండోస్ కూడా ఎటువంటి దోమలు కూడా రాకుండా ఉండే విండోసే వేయడం జరిగింది. పైన పాల్ సీలింగ్ చూడండి, మంచి డిజైన్ చేశారు. కబ్బోర్డ్స్ చూడండి ఫ్రెండ్స్, స్లైడింగ్ కబ్బోర్డ్స్ అంటే ఇలా హ్యాండిల్స్తో కాకుండా జస్ట్ అలా సైడ్కి జరుపుకుంటే సరిపోతుంది. అలాంటి కబ్బోర్డ్స్ ఈ బెడ్రూమ్లో వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూమ్ కూడా క్లియర్గా ఒకసారి మీరు గమనించుకోండి. పైన పాల్ సీలింగ్ కూడా చేయడం జరిగింది. అలాగే ఒక 3 కలర్ల టైల్స్ వేయడం జరిగింది. కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు. అలాగే బ్రాండెడ్ ఐటమ్స్ అన్ని బాత్రూమ్స్లో కమోడ్స్ మొత్తం అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. హ్యాండ్ వాష్ సంబంధించింది కానీ, అలాగే ట్యాప్లు కూడా బ్రాండెడ్ ట్యాప్లు వేయడం జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ హాల్లోంచి మనం ఎక్కడికి వెళ్తున్నాము, సెకండ్ బెడ్రూమ్ చూడడానికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మాస్టర్ బెడ్రూము 12x13 సైజుతో చూసాము. మళ్ళీ హాల్లోంచి సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాము. ఇది సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్ కూడా క్లియర్గా తీయడం జరిగింది. చూడండి సైజ్ మీరు క్లియర్గా గమనించుకోండి. 12 12 12 12 సెకండ్ బెడ్రూము. అలాగే నాలుగు పక్కల కూడా వాల్స్ చూపిస్తున్నాం చూడండి. అలాగే కబ్బోర్డ్స్ కూడా మీరు క్లియర్గా గమనించుకోండి. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క కలర్ కబ్బోర్డ్స్ వేయడం జరిగింది. అన్నీ కూడా మీరు చూడొచ్చు. వీడియోలో మేము అంతా తీయడం జరిగింది. ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ మోడల్తో కబ్బోర్డ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఒక్కొక్క రూమ్లో కూడా ఒక కలర్ పెయింటింగ్స్ వేశారు. అలాగే ఇది చూడండి ఎంత నీట్గా <laughs> చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది కదా ఈ కలర్, ఈ paper paint paper wall paper సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే దాన్ని ఒక్కొక్క రూమ్లో కూడా ఒక్కొక్క పాల్ సీలింగ్ చాలా మోడల్గా చేయడం జరిగింది. పాల్ సీలింగ్ ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్క మోడల్ ఉన్నది. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా గమనించుకోండి. అది కూడా స్పేస్ ఒకసారి ఎంత పెద్ద స్పేస్ ఉందో మీరే చూసుకోవచ్చు.
ఇది second bedroom bathroom friends. Work అంతా ఫినిష్ అయిపోయింది. రండి ఒకసారి చూడండి, మీకు చూస్తే ఈ ఇంటి యొక్క విలువ మీకు క్లియర్గా తెలుస్తుంది. చాలా అందంగా కట్టడం జరిగింది. అలాగే మళ్ళీ హాల్లోంచి ఇంకొక బెడ్రూమ్కి వెళ్తున్నాము. ఇప్పుడు చూసేది థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, అంటే మూడవ బెడ్రూము. మూడో బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా మనం చూద్దాము. దీని సైజ్ కూడా క్లియర్గా గమనించుకోండి. మూడో బెడ్రూమ్ సైజ్ కూడా చూడండి, 12 11, సారీ 11 12 11 12 బెడ్రూము. మంచి సైజు బాగుంది. అలాగే విండోస్కి ఏ విండోస్కి అయినా సరే చూడండి, అదిగో ఎంత ఒక్కొక్క విండోకి ఒక్కొక్క టైప్ ఆఫ్ మోడల్ డిజైన్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. గ్రిల్స్ ఈ రూమ్లో కూడా కప్బోర్డ్స్ వేరే కలర్ చేశారు. సెకండ్ బెడ్రూమ్లో కూడా వేరే కలరు, అంటే ఒక్కొక్క బెడ్రూమ్లోనూ ఒక్కొక్క కలర్ వేశారు కాబట్టి చాలా లగ్జరీగా కనిపిస్తుంది. ఎక్సలెంట్గా అంత రిచ్గా చేశారు ఫ్రెండ్స్ వర్క్. ఒక సామాన్య వ్యక్తి కూడా ఈ ఇంట్లో ఈ ఇల్లుని కొనుక్కునే అంత రేట్లో ఉన్నది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక సామాన్యుడు కూడా ఇలాంటి ఇల్లు కొనుక్కోవచ్చు, ఇంత లగ్జరీ హౌస్ని ఒక సామాన్యుడు కూడా కొనుక్కోవచ్చు అని నేను క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే రేట్ చాలా తక్కువ. ఆ వివరాలన్నీ ఇప్పుడు నేను తెలియజేస్తాను. వీడియో మొత్తం చూడండి క్లియర్గా దయచేసి. 210 గజాల్లో అయితే ఇల్లు కట్టడం జరిగింది. 210 గజాల్లో ఇల్లు కట్టడం జరిగింది. 3 బెడ్రూమ్లు, 3 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక అందమైన ఇల్లుని ఇప్పటి వరకు మనం చూసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూస్తున్నాము. అలాగే బయట కూడా ఒకసారి క్లియర్గా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కింద టైల్స్ కంటికి చూస్తుంటే చాలా చూడముచ్చటగా ఉండే టైల్స్ వేయడం జరిగింది కింద. అలాగే స్పేస్ ఎక్కువ ఇచ్చారు చూడండి, బ్యాక్ సైడ్ ఇది స్పేస్ ఎక్కువ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది దక్షిణం ఫ్రెండ్స్. దక్షిణం అంటే సౌత్ ఫేసింగ్ ఇల్లు. సౌత్ ఫేసింగ్ ఇల్లు, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్నది. అలాగే చుట్టూ స్పేస్ ఎక్కువ వదిలారు. హౌస్ చుట్టూ కూడా స్పేస్ ఎక్కువ వదిలారు. అలాగే బయట సైడ్ కూడా కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం ఒకసారి పైన కూడా టెర్రస్ మీద ఎలా ఉందో కూడా ఒకసారి క్లియర్గా గమనించుకుందాము. హాల్లోంచి మొత్తం బయటికి వెళ్దాం, అలా చూసుకుంటా. చూడండి, టీవీ యూనిట్ ఎంత అందంగా కనిపిస్తుందో హాల్లో.
చూడండి, ఈ మెట్లన్నీ చూడండి, ఇవన్నీ టైల్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ టైల్స్. ఎన్ని మెట్లు అయితే ఉన్నాయో అన్ని మెట్లకి టైల్స్ వేయడం జరిగింది. ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు, 210 గజాల్లో అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. సౌత్ ఫేసింగ్ ఇల్లు 210 గజాల్లో అయితే ఇల్లు కట్టడం జరిగింది. ఇది రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఉంది. ఎన్ని పిల్లర్స్తో ఇల్లు కట్టారో ఒకసారి మీరు క్లియర్గా వీడియోలో తీయడం జరిగింది, ఒకసారి గమనించుకోండి. 210 గజాల్లో 3 BHK ఇల్లు కట్టడం జరిగింది. దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. అన్నీ కంప్లీట్ చేసి ఇల్లు రెడీ టు మూవ్ చేసి అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. ఇది రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఇల్లు ఉంది. రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఈ ఇల్లు ఉంది ఫ్రెండ్స్. తక్కువ రేటు. రేటు వచ్చేసరికి క్లియర్గా ఒకసారి గమనించుకోండి. 99 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేటు కోసం ఆలోచించకండి, ఒకసారి రండి చూడండి. 99 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 99 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది.